రైతుకు కులం లేదు, రైతుకు పార్టీ లేదు. చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. పార్టీ అనుకుంటా ముందు పంపించడము ఇలా చేస్తారంటే అందరికందరు సస్పెండ్ చేస్తాం. మిమ్మల్ని రేవంత్ రెడ్డి కూడా కావాలి. ఇక్కడ కూడా చిన్న కంప్లైంట్ రావద్దు. రైతుకు కులం లేదు, రైతుకు పార్టీ లేదు. ప్రతి ఊర్లో మీ ఐకేపీలతోనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మాకు. మీరు వెరీ సీరియస్గా చెప్తున్నానండి. ఫస్ట్ ఎవరు ముందు వస్తారు రైతులు, వాళ్ళకి ఎక్కడ ఏ రకంగా మన మంచిగా అయిపోతుంది, మన ప్రాసెస్ ఏమున్నది, ఏ రకంగా తీసుకోవాలి, ఆ రకంగా చెప్పండి.
ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
ఏదైనా ఉంటే చెప్పండి, ఏం లేదు కదా. నువ్వు మంచిదేనే, మేము అనేది కూడా అదే. నీకు ఇబ్బంది కాకుండా ఏమంటున్నాం తప్ప మాకు మంచి ఏమంటలేము, మీకు మంచి ఏమంటున్నాం.
అదే అదే సార్. సార్ ఏం లేదు సార్, మధ్యలో ఒక దీపావళి వచ్చేట్లా ఒక టూ డేస్ ఇదైంది సార్.
రైట్, తొందరగా తీయండి. ఇప్పుడు పోయిన సంవత్సరం మొత్తం ఇప్పుడు రైతు బాధ, రైతు పంట వంచినోడు తెలుసు, రైతు కుటుంబాలు పుట్టినోడు తెలుసు ఆ బాధ ఏంది.
Okay sir, maximum. రోజుల దాకా.
ఇప్పుడు ఎండ ఇంకా గట్టిగా కొట్టింది అనుకో, నూకు అవుతుంది, నూకు అయితే తరుగు ఎక్క తీస్తాడు. కాబట్టి వీలైనంత మట్టుకు రైతులకు ఇబ్బంది కలిగించకండి please.
Okay okay sir, okay sir.
ఎంత వీలైనంత తొందరగా రైతు కుంపట్లకి వెళ్ళి తీసేయండి. ఓకే, రూపాయి ఎక్కడ తక్కువ గవర్నమెంట్ ఒక నాలుగు రోజులు లేటో వీడు బోనస్ చూసుకుంటాం మేము. ఇంకా వేరే ఇష్యూస్ ఏం ఫేస్ చేస్తారు సార్? దయచేసి అంటే మీకు ఎక్కడెక్కడ మండలంలో డీకంపల్లి ఆ పరిసర గ్రామ ప్రాంతాలలో పర్యటించడం జరుగుతుంది.
ఏం నారు.
ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రజలకు కావాల్సిన వసతులు, ముఖ్యంగా ఇల్లు, పేదవాళ్ళకి ఇల్లు, అవి నాణ్యత లోపాలు ఎలా ఉన్నాయి, ఏదైనా అవినీతి జరుగుతుందా, సమయానికి బిల్లు వస్తున్నాయా లేవని ప్రజలని సంప్రదించి తెలుసుకోవడం జరుగుతుంది. ఇండ్ల ఇండ్ల వరకు మాత్రం ప్రజలు సంతృప్తిగా సమాధానాలు ఇచ్చారు. ఇంకా రెండోది కొద్దిగా పెన్షన్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. మూడోది రేషన్ కార్డులు కొన్ని ఇస్తున్నాము. ఇంకా ముఖ్యంగా ఇప్పుడున్న మా మీదున్న ప్రధాన సమస్య ఏంటంటే రైతుల కళ్ళాలల్లా గింజలు, కన్నీళ్ళల్లా కళ్ళల్లో కన్నీళ్ళు. ఏ రోజు వర్షం అకాల వర్షాలు పడతాయని బితుకు బితుకుమంటున్న రైతులకు ప్రభుత్వము మేము అందరం సీరియస్గా స్పందించి ప్రతి చోట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. కొనుగోలు కేంద్రాల్లో కూడా ఐకేపీ వాళ్ళు కావచ్చు, సొసైటీ వాళ్ళు కావచ్చు, చాలా సానుకూలంగా రైతులకు ఎక్కడ కూడా కంప్లైంట్స్ రావట్లేదు. ఎక్కడన్నా చిన్న చిన్నగా వస్తే అధికారులకు మందలించడం జరుగుతుంది, వాళ్ళకు సరి చేయడం జరుగుతుంది. ఇక్కడున్న రైతులు మాత్రం నిన్న తిరిగిన నందిపేట మండలం కావచ్చు, దొంకేశ్వరం మండలం కావచ్చు, అక్కడ కూడా రైతులు సంతృప్తికరంగా ఉన్నారు. వీలైనంత తొందరలో ప్రతి గింజని రైతు కల్లాలకెళ్ళి లోడ్ చేసి వెంటనే తరలిస్తాము. రైతులకు కూడా ప్రభుత్వానికి సంబంధించి సరైన సమయంలో పేమెంట్ చేస్తారు.